తీసుకోండి.
ఏమిటి ఇంకా ఎలా ఉన్నావు? ఇక్కడ నువ్వు పూజలు పునస్కారాలు అంటూ కూర్చుంటే ఎలా? అక్కడ పది గంటలకు నీతో ఇంపార్టెంట్ మోడల్ ఒకటి తీయాలి. త్వరగా రెడీకా.
నాతో మోడలింగా? ఇప్పుడు నేను మీ భార్యనండి.
భార్య అయితే మోడలింగ్ చేయకూడదని రూల్ ఉందా? ఇది వరకు నా దగ్గర మోడల్గా పనిచేసిన వాళ్ళందరూ కూడా ఎవరో ఒకరి భార్యలే.
అది కాదండి నా ఉద్దేశం.
మరి ఏమిటి నీ ఉద్దేశం? కంపెనీ మూసేసి నీతో కులుకుతూ కూర్చోవాలనా?
పని పాట మానేసి భర్తతో తిరగాలని ఏ భార్య కోరుకోదండి. మీ ఇంటి దీపంలా మీ కంటి వెలుగులా మసులుకోవాలన్నదే నా ఆశ.
ఈ వెధవ సెంటిమెంట్స్ మానేసి త్వరగా రెడీ అవ్వు. పది నిమిషాల్లో బయలుదేరాలి.
ఓహ్, బ్యూటిఫుల్ డిజైన్ రవివర్మ గారు. మిమ్మల్ని ఎలా అభినందించాలో నాకు తెలియడం లేదు.
దేనికండి?
ఇలాంటి డిజైన్స్కి మీ భార్యను మోడల్గా ఉపయోగిస్తున్నారంటే అది మీ కళాహృదయాన్ని తెలుపుతుంది. You are really great.
Of course ఒక రకంగా గ్రేటే, కానీ చాలా మంది కళను కళగా చూడలేరు. భార్యాభర్తల మధ్య ఆ మాత్రం అండర్స్టాండింగ్ లేకపోతే అది దాంపత్యమే కాదు. ఆ మీరెళ్ళి మీ పనులు చూసుకోండి. సాయంత్రానికల్లా మీ డిజైన్ రెడీగా ఉంటుంది.
అలాగే sir, thank you.
You welcome.
Sir.
అమ్మగారు రెడీయా?
లేదండి, అమ్మగారు ఆ డ్రెస్ వేసుకుని అంటున్నారు.
ఏమిటి వేసుకోనంటుందా? ఏమిటి డ్రెస్ వేసుకోనన్నావట?
అవును.
కారణం?
అసలు అసలు ఇది డ్రెస్సేనా? ఎంత అసహ్యంగా ఉంది. ఇది నాకు వేసి పది మందిలో ప్రదర్శించడానికి మీ మనసులో అంగీకరించింది.
ఏయ్, ఈ డ్రెస్ వేసుకుంటావా లేదా?
వేసుకోను.
ఏవండి భార్యామణి గారు, ఆఫ్టర్ ఆల్ ఒక తాళిబొట్టు కట్టగానే పెద్ద పతివ్రతా శిరోమణిగా మారిపోయావా? ఇన్నాళ్ళు బ్రతుకు తెరువు కోసం బజార్లో పెట్టిన అందాన్ని ఈ రోజు భార్యనే ముసుగులో దాచుకోవాలనుకుంటున్నావా? ఈ పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర పనికిరావు. అసలు నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? కేవలం వ్యాపారం కోసం.
అన్యాయంగా మాట్లాడకండి. ఆ రోజు మీరేం చెప్పారు? నా దగ్గర కావలసినంత డబ్బు ఉంది, ఆప్యాయంగా పలకరించే మనిషి లేడు, ఓదార్చి లాలించే తోడు లేదు, అందుకే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను అని అన్నారా లేదా?
అన్నాను. నిన్ను మోడలింగ్కి తీసుకురావడానికే నా తలప్రాణం తోక్కొచ్చింది. అలాంటి దాని భార్యను చేసుకోవాలంటే ఎన్ని అబద్ధాలు ఆడాలో అన్ని ఆడాను, పెళ్లి చేసుకున్నాను. ఎందుకు? నువ్వు కమ్మని వంట చేసి పెడతావని, ఏడాదికో బిడ్డలు కట్టావని కాదు, డబ్బు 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 సంపాదించడానికి.
ఇంకా ఎందుకండి డబ్బు? కావలసినంత ఉంది. హాయిగా ఇద్దరం భార్యాభర్తలుగా కాపురం చేసుకోకుండా ఇలా నన్ను నడివీధిలోకి లాగడం దేనికండి?
డబ్బు లేనప్పుడు మోడలింగ్ మంచి ఉద్యోగంలా కనిపించింది. ఇప్పుడు డబ్బు సంపాదించే మగాడు దొరికేసరికి నీచమైన వృత్తిలా కనిపిస్తోందా? ఆఖరిసారిగా చెప్తున్నాను, మొదట మోడల్ గర్ల్వి, ఆ తర్వాతే నా భార్యవి. మొదట్లో ఒప్పుకున్న పని సక్రమంగా చేసావా సరి, లేదా నేను కట్టిన తాళి తెంచేయడానికి ఎంతోసేపు పట్టదు. Mind it, but still I give you time. బాగా ఆలోచించుకో.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా.